మనం విన్నప్పుడు దావీదు వంటి జీవితం మనకుంటే ఎంత బాగుండు, ఆయనలాగా మనము చక్కని రూపాన్ని కలిగి ఉండి, ఆయనలాగా ఒక గొప్ప రాజుగా మనం అభిషేకించబడి, ఆయనలాగా 40 సంవత్సరాలు అంటే సుమారుగా 70-75 సంవత్సరాలు వచ్చే వరకు కూడా రాజ్యాన్ని పరిపాలించాలి, ఒక పెద్ద రాజ్యాన్ని పరిపాలించేటువంటి అవకాశం మనకు ఉంది అంటే ఎంతో చక్కగా దాన్ని తీసుకోవడానికి ప్రయత్నిస్తాం. అయితే దావీదుకు సంబంధించినటువంటి బాల్యాన్ని కానీ భద్రపరచబడి ఇంకా ఉన్నది. కాబట్టి ఆ యొక్క దాచబడినటువంటి ఆ యొక్క రికార్డులను మనం పరిశీలించినప్పుడు దావీదు ఏ విధంగా జన్మించాడు, అతను ఎన్ని బాధల్ని సహించి ఆ యొక్క స్థితికి వచ్చాడు అనేటువంటి విషయాలను మనం ఈరోజు తెలుసుకోబోతూ ఉన్నాం. ముఖ్యంగా మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సింది దావీదు తండ్రి అయినటువంటి యెషయా గురించి. ఈ యొక్క యెషయా సన్హెడ్రిన్ అనేటువంటి ఒక సభ యొక్క నాయకుడు. సన్హెడ్రిన్ అంటే ఈరోజు మనకు సుప్రీం కోర్టు లాగా ఆ రోజులో ధర్మశాస్త్రం ఉండేది. ఆ ధర్మశాస్త్రం శిక్షలు విధించేవాళ్ళు. ఆ యొక్క ధర్మశాస్త్ర శిక్షలు విధించేటువంటి ఆ యొక్క కోర్టులో ఈయన ఒక ప్రధాన వ్యక్తిగా ఉంటూ ఉన్నాడు. సో అతనికి చాలా పవర్స్ ఉండేవి, అతనికి సమాజంలో చాలా పలుకుబడి ఉండేది, అతని దగ్గర చాలా ధనం ఉండేది. వాస్తవానికి గమనిస్తే మనము యెషయాకు ఉన్నటువంటి కుమారులు 7 మంది ఉన్నారు. ఆ 8వ వ్యక్తి ఈ యొక్క దావీదు. తర్వాత ఇద్దరు చెల్లెళ్ళు కూడా ఉన్నట్లుగా Bible గ్రంథంలో కనుగొనవచ్చు. అయితే ఈ యొక్క దావీదు ఎప్పుడు కూడా ఆ యొక్క ధనాన్ని అనుభవించినట్లు కానీ, లేదా తండ్రి వద్ద గడిపినట్లు కానీ, లేదా ఆ యొక్క ఇంటి వద్ద గడిపినట్లు కానీ మనం ఎక్కడ Bible గ్రంథంలో కనుగొనం. దీనికి సంబంధించినటువంటి వాస్తవ చరిత్ర ఏమిటి అనేది మనము యూదులకు సంబంధించినటువంటి ఆ యొక్క రికార్డుల్లోకి మనం వెళ్ళి పరిశీలించినప్పుడు కొన్ని కొన్ని గొప్ప సత్యాలు మనకి బయటకు వస్తూ ఉన్నాయి. అయితే ఈ యొక్క దావీదు తండ్రి అయినటువంటి యెషయా యొక్క భార్య పేరు నుజావేతు. ఈ నుజావేతు యొక్క తండ్రి అదల్. సో ఈ నుజావేతుని దావీదు తండ్రి అయినటువంటి యెషయా పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత సుమారుగా వాళ్ళకి 7 మంది కుమారులు కలిగారు. ఆ 7 మందితో పాటుగా ఇంకొక ఇద్దరి సోదరులు కూడా ఉన్నారు. అయితే కొంతకాలం అయిన తర్వాత ఈ యొక్క సన్హెడ్రిన్ సభలో ఉన్నటువంటి కొంతమంది యెషయాని ప్రధానమైనటువంటి వ్యక్తిగా తయారు చేసి అక్కడ ఉన్నటువంటి ఒక నేరాన్ని ఆయన మీద మోపారు. ఆ నేరం ఏమిటి అంటే, యూదులు స్వచ్ఛమైన యూదులను మాత్రమే పెళ్లి చేసుకోవాలి, వేరే జాతి వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు అనేటువంటి యొక్క రూల్ని మనం పాత నిబంధన నుంచి కూడా గమనిస్తూ ఉన్నాం. అయితే దీని ప్రకారం మనం గమనిస్తే ఈ నుజావేతు ఎవరు అంటే మోయాబీయురాలైనటువంటి ఒక స్త్రీ. మోయాబీయురాలైనటువంటి నుజావేతును పెళ్లి చేసుకున్నాడు గనక ఈ యొక్క యెషయా స్వచ్ఛమైనటువంటి యూదుడు కాదు అనేటువంటి ఒక ఆలోచన ఆ యొక్క ప్రజల్లోనూ, తర్వాత అక్కడ ఉండేటువంటి ధర్మశాస్త్ర ఉపదేశకుల్లోనూ వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క యెషయా ముందు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. రెండు ఆప్షన్స్లో ఒకటి ఏంటంటే, తను స్వచ్ఛమైన యూదుడు కాదు అని అంగీకరించి ఆ యొక్క సన్హెడ్రిన్ సభ నుంచి తప్పుకోవడం, లేదా ఈ యొక్క నుజావేతు అనే స్త్రీని విడిచిపెట్టడం. ఈ రెండిటల్లో ఏదో ఒక ఆప్షన్ మాత్రమే ఆయనకు మిగిలింది. సో ఈయన వెళ్ళి నుజావేతుతో మాట్లాడడం జరిగింది. మాట్లాడి చివరికి ఆయన ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ఏమిటి అంటే, ఈ నుజావేతుని ఆయన వదిలేసి ఒక స్వచ్ఛమైనటువంటి యూదురాల్ని మరలా పెళ్లి చేసుకోవడం. సో నుజావేతు కూడా దీనికి అంగీకరించింది. తన భర్త యొక్క క్షేమం, తన కుమారుల యొక్క క్షేమం ముఖ్యమని భావించి ఆ యొక్క స్వచ్ఛమైనటువంటి ఒక యూదురాల్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నది. ఒప్పుకున్న తర్వాత ఈ యొక్క యెషయా అంగరంగ వైభవంగా ఇంకొక యూదురాల్ని పెళ్లి చేసుకున్నాడు. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి ఆ యొక్క నుజావేతుని తన దగ్గరనే పని మనిషిగా పెట్టుకున్నాడు. సో ఇప్పుడు సమాజం దృష్టిలో ఈయన ఒక స్వచ్ఛమైన యూదుడిగా జీవిస్తూ ఉన్నాడు. కానీ ఈయన ఆ యొక్క నుజావేతును తీసుకుని తన పని మనిషిగా ఉంచుకొని ఆమెతో కాపురం మరలా మొదలుపెట్టాడు. అయితే మరలా ఈ యొక్క నుజావేతును స్వీకరించాడు అనేటువంటి విషయం ఈ యెషయాకు ఉన్నటువంటి 7 మంది కుమారులకి తెలియదు. సో కొద్ది రోజులు అయిన తర్వాత నుజావేతు గర్భం ధరించింది. నుజావేతు గర్భం ధరించిన తరువాత అసలు పరిస్థితి అర్థమైంది ఆ యొక్క 7 మంది కుమారులకి. 7 మంది కుమారులు అనుకుంటూ ఉన్నారు, మా తల్లి ఎక్కడో వ్యభిచారం చేసి ఈ విధంగా గర్భవతి అయింది అని చెప్పేసి ఆ యొక్క తల్లిని వారు ఇంటి నుంచి గెంటు వేసే ప్రయత్నం చేశారు. అయితే వాస్తవ పరిస్థితి తెలిసినటువంటి యెషయా ఆమెను బయటికి వెళ్ళనీయకుండా, ఆమె కూడా మీ తల్లే కదా, సో ఆ తల్లికి పుట్టినటువంటి కుమారుడు కూడా సోదరుడే అవుతాడు, కాబట్టి మీరు ఆమెను గెంటి వేయడానికి వీలు లేదు, మీరు ఆమెను పోషించడం లేదు, నేను ఆమెను పోషిస్తున్నాను కాబట్టి మీరేమీ వరి అవ్వాల్సిన అవసరం లేదు, ఆమెను తీసుకొచ్చుకొని నా దగ్గరనే ఉంచుకుంటాను అని చెప్పేసి ఈ యొక్క యెషయా తీసుకొని మరలా ఇంటికి తీసుకొని వచ్చాడు. అయితే ఇక్కడ వాస్తవానికి యెషయానే తప్పు చేశాడు అనేటువంటి విషయం ఆయన కుమారులకు కూడా తెలియదు. కొంతకాలం గడిచిన తర్వాత ఆ యొక్క నుజావేతు ఒక మగపిల్లాడికి ప్రసవం ఇచ్చింది. అతని పేరే దావీదు. ఈ యొక్క దావీదు కూడా చిన్నప్పటి నుంచి ఆ యొక్క అన్నదమ్ముల చేత తృణీకరించబడుతూ ఉండేవాడు. సో ఇతను మా యొక్క సొంత సోదరుడు అనేటువంటి భావాన్ని వాళ్ళు ఏనాడు చూపించలేదు. దావీదు చిన్నప్పటి నుంచి పెరిగేటప్పుడు కూడా ఆ యొక్క అతనికి వేరేగా ఒక భోజనపు బల్లని ఏర్పాటు చేసేవాళ్ళు. అందరితో కూర్చొని తినడానికి అతనికి అవకాశం ఉండేది కాదు. అదేవిధంగా సమాజం దృష్టిలో కూడా ఇతను యెషయా కుమారుడు కాదు, కేవలం ఒక ఆమె పని మనిషి దగ్గర, ఆయన యొక్క పని మనిషి దగ్గర ఉన్నటువంటి ఒక ఆమెకు పుట్టినటువంటి కొడుకు అనేటువంటి భావన ఆనాటి సమాజంలో కూడా కలిగింది.
అయితే ఈ యొక్క ఏడుగురు సోదరులు కూడా ఎప్పుడు దావీదును చంపాలని ప్రయత్నించేవారు, ఎప్పుడు ఇంట్లో నుంచి గెంటి వేయాలని ప్రయత్నించేవారు. అప్పుడు ఈ యొక్క యెషయా అడ్డం పడి, సో మీరు అతన్ని చంపడానికి వీల్లేదు, లేదా అతన్ని మీరు ఇంట్లో నుంచి పంపించడానికి వీల్లేదు, అతన్ని కూడా మీతో పాటే పెరగనివ్వండి, మీ తల్లికే పుట్టాడు కాబట్టి ఇతను కూడా మీ సోదరుడుగా పిలువబడాలి అని చెప్తూ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఎంత మాత్రమూ ఆయన మాట వినేవారు కాదు. ఎంతసేపటికి కూడా దావీదుని హింసించడానికి ప్రయత్నించేవారు. అయితే ఈ యొక్క యెషయా ఒక ఆలోచన ఆలోచించాడు. అదేంటంటే, దావీదును ఇంటి దగ్గరే ఉంచినట్లయితే ఖచ్చితంగా వీళ్ళు ఏదో ఒక హాని తలపెడతారు అని చెప్పేసి ఆయన కొన్ని గొర్రెలను, మందలను తయారు చేసి ఆ యొక్క దావీదుకు అప్పగించి దావీదుని అరణ్యంలో ఉంచసాగాడు. అయితే ఇందులో కుట్రపూరితంగా ఉన్నటువంటి ఏడుగురు సోదరుల సలహా కూడా ఉంది. అదేమనంటే, మీరు ఇక్కడ ఇతన్ని ఉంచవద్దు, ఇతని వల్ల మేము అవమానం పాలవుతున్నాము, మీ తల్లికి పుట్టినటువంటి సోదరుడు ఎలా పుట్టాడో మీకు తెలుసా అని సమాజం అడిగేటువంటి ప్రశ్నలకు మేము జవాబు చెప్పలేకపోతూ ఉన్నాము అని సమాజం మమ్మల్ని ప్రశ్నిస్తుంది. కాబట్టి మీరేం చేస్తారంటే ఇతనికి కొన్ని గొర్రెలు ఇవ్వండి, ఆ గొర్రెలను తీసుకుని వెళ్ళి అడవిలో ఉండమని చెప్పండి, సో అప్పుడు మనకి బ్యాడ్ నేమ్ రాదు, దావీదు కూడా క్షేమంగా ఉంటాడు అని చెప్పేసి ఒక ఆలోచనని వీళ్ళే ఆ యొక్క యెషయాకు అందించడం జరిగింది. అప్పుడు ఆ యొక్క యెషయా ఏం చేశాడు అంటే, దావీదుకు కొన్ని గొర్రెలు ఇచ్చి ఆయనని అరణ్యంలోకి పంపించాడు. అయితే వీళ్ళ యొక్క చెడు ఆలోచన, చెడు తలంపు ఏంటి అంటే, ఈ యొక్క గొర్రెలను తీసుకుని దావీదు ఆ యొక్క అరణ్యంలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఉండేటువంటి క్రూర మృగాలు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక సింహం కానీ పులి కానివ్వండి, ఎలుగుబంట్లు, ఇవి వచ్చి ఆ గొర్రెల కోసం వచ్చి ఈ యొక్క దావీదును కూడా చంపేస్తాయి. తద్వారా అతని పేరు అనేది మా యొక్క వంశ చరిత్రలో నుంచి పూర్తిగా తొలగిపోతుంది, మా మీద ఉన్నటువంటి అపనింద అనేది తొలగిపోతుంది అని చెప్పేసి వాళ్ళు భావించేవాళ్ళు. సో ఆ విధంగా అతన్ని అరణ్యానికి పంపివేశారు. సో ఒక ముక్కు పచ్చలారని ఒక పసివాడు అరణ్యంలోకి వెళ్ళి ఆ యొక్క గొర్రెలను మందను కాయడం నేర్చుకుంటూ ఉన్నాడు. అయితే దావీదు తల్లి అయినటువంటి యొక్క నుజావేతు చాలా భక్తి గల ఒక స్త్రీ. సో దైవభక్తిని ఆ యొక్క దావీదు కూడా ఆమె నేర్పించింది. నేర్పించినటువంటి దైవభక్తితో ప్రేరణ పొందినటువంటి ఆ దావీదు అడవిలో ఆ గొర్రెలను కాచుకుంటూ ఏం చేసేవాడు అంటే దేవుణ్ణి స్తుతిస్తూ ఉండేవాడు. ఈనాడు మనం చదువుతున్నటువంటి కీర్తనల్లో దాదాపుగా చాలా భాగం వరకు ఆయన 20-25 సంవత్సరాల లోపుగానే రాశాడు. అవన్నీ కూడా అరణ్యంలో గొర్రెలు కాచుకుంటూ ఉన్నప్పుడే ఆయన రాయడం జరిగింది. ఆ కీర్తనలు చదివినప్పుడు మనకు ఎన్నో కొత్త కొత్త విషయాలు అర్థమవుతూ ఉంటాయి. ఆయన ఎంత వేదనను అనుభవించాడో ఆ యొక్క కీర్తనల్లో చాలా సవివరంగా వివరించాడు. అయితే దావీదు అరణ్యానికి వెళ్ళినప్పటికీ కూడా ఈ యొక్క ఏడుగురు అన్నదమ్ముళ్ళు అతను ఎలా ఉన్నాడు అని ఎప్పుడు కూడా వాకబు చేసుకుంటూ ఉండేవారు. అంటే అతను మరణించాడా లేదా అనేటువంటి ఒక వార్త వీళ్ళ చెవిలో పడాలి అనేది వీళ్ళ యొక్క ఆలోచన. సో వీళ్ళు గూఢాచారులని ఆ యొక్క దావీదు ఎక్కడైతే ఉన్నాడో ఆ ప్రదేశానికి పంపించి, దావీదు ఎలా ఉన్నాడో చూడండి, చూసి అతని యొక్క పరిస్థితిని మాకు తెలియజేయండి అని చెప్పేసి ఈ యొక్క గూఢాచారులను వాళ్ళు పంపించేవాళ్ళు. ఈ యొక్క గూఢచారులను పంపించడం మాత్రమే కాకుండా దావీదు కొరకు అనేక అపాయాలను ఆ యొక్క అడవిలో సిద్ధం చేసి పెట్టేవారు. అయితే దేవాది దేవుడు దావీదు పట్ల ఎన్నో ఆలోచనలు కలిగి ఉన్నాడు, ఎంతో గొప్ప ఫ్యూచర్ను కలిగి ఉన్నాడు. కాబట్టి వాటన్నిటి నుంచి కూడా విడిపిస్తూ వచ్చాడు. అయితే దావీదు కొన్నిసార్లు ఇంటికి వచ్చేవాడు, ఏదైనా పండగ సందర్భంలో కానివ్వండి, లేదా తల్లి తనను చూడాలి అని కోరుకున్నప్పుడు ఆ యొక్క యెషయా ఆ దావీదును అరణ్యం నుండి పిలిపించేవాడు. ఎప్పుడైతే దావీదు ఇంటికి వచ్చేవాడో వీళ్ళు ఈ యొక్క ఏడుగురు సోదరులు మరీ క్రూరంగా ప్రవర్తించేవారు. ఏ విధంగా అంటే ఆ యొక్క ఇంట్లో ఉన్న వస్తువులు కనిపించడం లేదనో, లేదంటే పలాని తప్పు చేశాడు అనో కొంతమంది కూట సాక్షులను తయారు చేసేసి ఒక ఇద్దరు ముగ్గురు సాక్ష్యాలను తయారు చేసేవాళ్ళు అబద్ధాలు చెప్పడానికి. ఎందుకంటే పూర్వవేదంలో ఇజ్రాయేలీలు ఏదన్నా తప్పు చేశారంటే ఒక్కరు చెప్తే దానికి సాక్ష్యం సరిపోదు, దానికి బదులుగా ఇద్దరు ముగ్గురు వచ్చి ఇది జరిగిన విషయం అని చెప్తే దాన్ని మాత్రమే న్యాయంగా పరిగణించేవాళ్ళు. సో అందుకోసం అని చెప్పేసి ఈ యొక్క ఏడుగురు అన్నదమ్ములు ఏం చేసేవారంటే కూట సాక్షులను తయారు చేసి, ఇదిగో దావీదు తప్పు చేస్తుండగా మేము చూసాము అని చెప్పేసి కూట సాక్ష్యాలని ఆ యొక్క దావీదు మీద నెట్టేసేవారు. వాస్తవానికి దావీదుకి అలాంటి తప్పులు ఏమీ చేయనప్పటికీ, వాళ్ళు మోపేటువంటి నేరాలు అసలు ఈయనకు తెలియకపోయినప్పటికీ కూడా అతని ఇంటికి రానివ్వకుండా చేయాలి అనేటువంటి ఒకే ఆలోచనతో వాళ్ళు ఈ విధంగా ప్రవర్తించేవారు. అయితే దేవాది దేవుడు ఆ యొక్క దావీదునకు తోడుగా ఉండి ప్రతి విషయంలో కూడా యెషయా ద్వారా సహాయపడుతూ ఆయనను తిరిగి మరలా అరణ్యంలోనికి క్షేమంగా పంపించేవాడు. అయితే ఈ యొక్క అరణ్యంలో తిరుగుతూ ఉన్నప్పుడే ఈ యొక్క దావీదు ఆ యొక్క కీర్తనల గ్రంథం రాస్తూ ఉన్నాడు. ఆయన వాస్తవానికి గ్రంథాన్ని రాయలేదు, ఆయన పాటలను మాత్రమే రాస్తూ వచ్చాడు, లేదా పాటలను పాడుతూ వచ్చాడు. ఆ పాటలే నేడు గ్రంథస్థంగా మారి కీర్తనల గ్రంథంగా మారింది. సో ఆ కీర్తనల్లో ఆయన అనుభవించేటువంటి బాధలను చెప్పుకుంటూ ఉండేవాడు. నేను ఇంటికి వెళ్ళినప్పుడు నా యొక్క సోదరులు కానివ్వండి, నా తల్లి కానివ్వండి, నా సోదరులు కానివ్వండి, నా సోదరీలు కానివ్వండి, వాళ్ళెవరూ నన్ను ఆదరించడం లేదు. అందరూ ఉన్నప్పటికి కూడా నేను అనాథనైపోయాను. ఈ యొక్క లోకంలో నాకు బ్రతకాలని లేదు. ఆ యొక్క సోదరులు నన్ను ఎప్పుడు కూడా ఎప్పుడు చంపుదామా, ఏ విధంగా చంపుదామా అని కుట్రలు పన్నుతూ ఉన్నారు.
నేను పాపంలోనే నేను జన్మించాను, నా తల్లి వ్యభిచారం అనేటువంటి ఒక పాపంలో నన్ను కనింది అనేటువంటి యొక్క భావనలన్నీ కూడా ఆయన మనసులో నుంచి ఆ యొక్క పాటల ద్వారా ఉప్పొంగుతూ ఉండేవి. నేడు మనం చూస్తూ ఉన్నటువంటి అనేక వచనాలు ఆ విధంగా వ్రాయబడినటువంటివే. అయితే దావీదు ఈ విధంగా అడవిలో తిరుగుతూ ఉన్నప్పుడు ఆయన ఆ యొక్క గొర్రెల మందలను కాస్తూ ఉన్నప్పుడు కొన్నిసార్లు సింహాలు నిజంగానే వచ్చేవి. ఆ యొక్క గొర్రె పిల్లల్ని పట్టుకునేయడానికి ప్రయత్నించినప్పుడు దావీదు ఆ యొక్క సింహాలకి ఎదురు నిలిచి వాటిని చంపి మరీ తన యొక్క గొర్రె పిల్లలను కాపాడుకోగలిగేటువంటి బలం కలిగినటువంటి వ్యక్తిగా ఆ యొక్క దావీదు మారాడు. సో ఆయన సుమారుగా 23-24 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు దేవుడు సమూయేలు ప్రవక్త దగ్గరతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో నీవు ఈ సౌలు నాకు ప్రజారంజకమైనటువంటి పాలనను అందించలేకపోతున్నాడు, కావున నేను ఒక నూతనమైనటువంటి ఇజ్రాయేల్ రాజును ఎన్నుకొనబోతున్నాడు. యెషయా అనేటువంటి వ్యక్తికి ఇదిగో కొంతమంది కుమారులు ఉన్నారు, వారిలో ఒకరిని నేను నెక్స్ట్ ఇజ్రాయేల్ రాజుగా తయారు చేయబోతున్నాను, కాబట్టి నీ వెళ్ళి అతనిని అభిషేకించు అని చెప్పేసి దేవుడి యొక్క సమూయేలు ప్రవక్తకి ఆజ్ఞనిచ్చాడు. అయితే ఆ రోజుల్లో ఉన్నటువంటి పెద్ద ప్రవక్తలు సాధారణంగా ఇజ్రాయేలు వీధుల గుండా నడిచేవాళ్ళు కాదు. వాళ్ళు ఏదైనా ఒక సందేశాన్ని ప్రజలకు అందించాలి అని వారు కోరుకున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న ప్రవక్తలను ఆ యొక్క ప్రజల వద్దకు పంపించేవారు. అయితే ఆ రోజు ఉన్నటువంటి సమూయేలు ప్రవక్తే లేచి ఆ యొక్క ఇజ్రాయేలు వీధుల గుండా ఈ యొక్క దావీదు మహారాజు కోసం నడుస్తూ ఉన్నప్పుడు ప్రజలంతా భయపడుతూ ఉన్నారు. ఏం జరగబోతుంది, ఏదైనా ఒక సాడ్ న్యూస్ లేదా ఏదైనా ఒక దుర్వార్తని ప్రవక్త మనకు అందించబోతున్నాడా, దేవుడు మన మీద ఏమైనా కోప్పడ్డాడా అనేటువంటి ఒక ఆలోచన ఆ యొక్క ప్రజల్లో వచ్చింది. అయితే ఈ యొక్క సమూయేలు ప్రవక్త వెళ్ళి యెషయాని కలిశాడు. యెషయాని కలిసి ఈ విధంగా నీ కుమారుల్లో ఒకరిని దేవుడు ఎన్నుకున్నాడు, కాబట్టి ఆ యొక్క నీ యొక్క కుమారులను నా ఎదురుకు తీసుకొని రా, దేవుడు ఎవరినైతే ఎన్నుకున్నారో వారిని చూసి మనము అతన్ని నేను అభిషేకిస్తాను అని చెప్పేసి చెప్పగానే ఆ యొక్క ఏడుగురు కుమారులు ముందుకొచ్చి నిలబడ్డారు. మొదటి కుమారుడు దగ్గరకు వచ్చి నిలబడ్డప్పుడు ఇతను చూడడానికి బాగా ఉన్నాడు, పైగా ఈ ఏడుగురు కుమారులు కూడా సైన్యంలో పనిచేస్తున్నారు కాబట్టి ఈ ఏడుగురిలోనే ఒకరిని రాజుగా ఎన్నుకుంటాడు అనేటువంటి ఒక భావన సమూయేలులో కూడా ఉంది. మొదటి కుమారుడు వచ్చాడు, దేవుడు చెప్తున్నాడు నేను ఎన్నుకోలేదు. రెండో కుమారుడు వచ్చాడు, దేవుడు చెప్తున్నాడు నేను ఎన్నుకోలేదు. మూడో కుమారుడు, నాలుగో కుమారుడు, ఐదో కుమారుడు, ఈ విధంగా అయిపోతూ ఉంది. అప్పుడు సమూయేలు ప్రవక్త మనసులో ఒక ఆలోచన వచ్చింది, దేవుడు వీళ్ళని ఎన్నుకున్నాడా లేదా అనేటువంటి ఒక ఆలోచన వచ్చినప్పుడు వీళ్ళని చూడడానికి చాలా సౌష్ఠవంగా ఉన్నారు, చూడడానికి చాలా చక్కగా ఉన్నారు, రాజ్యాన్ని పరిపాలించగలిగేటువంటి ధీరత్వం వీళ్ళలో ఉంది అనేటువంటి ఒక ఆలోచన సమూయేలుకు వచ్చింది. అప్పుడు దేవుడు సమాధానం ఇస్తూ ఉన్నాడు, ఇదిగో సమూయేలు, మానవులు ఎప్పుడు కూడా పై రూపాన్ని మాత్రమే చూస్తారు, కానీ లోపల ఉన్నటువంటి ఆ యొక్క ఆంతరంగికమైనటువంటి రూపాన్ని ఎవరు కూడా చూడరు. కానీ నేను మాత్రం లోపల ఉన్నటువంటి ఆంతరంగిక రూపాన్ని మాత్రమే చూస్తాను అని చెప్పేసి ఆ యొక్క సమూయేలు ప్రవక్తకి జవాబు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా 7 కుమారులు అయిపోయారు. అప్పుడు సమూయేలు ప్రవక్తకి ఒక క్లారిటీ వచ్చింది, ఈ 7గురిని దేవుడు ఎన్నుకోలేదు, తర్వాత ఇంకా ఎవరో ఉన్నారు అని చెప్పేసి ఆ యొక్క కడగొట్టు కుమారుని గురించి ఈ యొక్క సమూయేలు ప్రవక్త యెషయా అని అడిగారు. ఇంకా నీకు కుమారులు ఉన్నారా అన్నప్పుడు, ఉన్నాడు సమూయేలు ప్రవక్త గారు, ఒక చిన్న కుమారుడు ఉన్నాడు అని జవాబు ఇచ్చాడు. వాస్తవానికి దావీదు వయసు అప్పటికి సుమారుగా 25 సంవత్సరాలు ఉంది. కానీ ఈ యొక్క యెషయా దావీదు మహారాజుని ఒక చిన్నవానిగా పరిచయం చేయడం వెనుక అతనిని దాచిపెట్టాలి అనేటువంటి ఒక స్వభావం ఈ యొక్క యెషయాలో కూడా ఉంది అనేది మనము చాలా బాగా అర్థం చేసుకోగలం. అయితే ఈ యొక్క సమూయేలు ప్రవక్త ఆజ్ఞ మేరకు మనుషులను పంపించి ఆ యొక్క దావీదు మహారాజును కూడా తీసుకుని వచ్చారు. ఆ యొక్క దావీదు మహారాజును చూసినప్పుడు ఆ దేవుడు సమూయేలు ప్రవక్తతో, ఇతనే నేను ఎన్నుకున్నటువంటి వ్యక్తి, ఇతనిని అభిషేకించు అని చెప్పేసి ఆ యొక్క సమూయేలు ప్రవక్తకి చెప్పాడు. చెప్పిన తర్వాత ఆ యొక్క సమూయేలు ప్రవక్త అక్కడే ఆ యొక్క దావీదుకి అభిషేకాన్ని ఇచ్చాడు. సో అభిషేకాన్ని ఇచ్చిన తర్వాత కూడా సుమారుగా 5 సంవత్సరాల తర్వాత, అంటే దావీదు మహారాజు గారికి 30 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఒక రాజుగా పట్టాభిషేకాన్ని అందుకోవడం జరిగింది. అయితే ఆయనకు 30 సంవత్సరాలు వచ్చే వరకు ఆయన అనుభవించినటువంటి ఈ యొక్క వేదన, తర్వాత ఈ యొక్క రహస్యం, జన్మ రహస్యం అనేది ఒక బాధని, ఒక గాయాలని ఆయనలో క్రియేట్ చేశాయి. అందుకనే ఎప్పుడైతే ఈ యొక్క సమూయేలు ప్రవక్త దావీదుని ఆ విధంగా అభిషేకించాడో, అభిషేకించిన తర్వాత నుజావేతు వచ్చి చెప్తూ ఉంది, తృణీకరించబడినటువంటి రాయి ఇప్పుడు నేడు ఇజ్రాయేల్ రాజ్యానికే మూలరాయిగా మారింది అనేసి ఆ యొక్క నుజావేతు ఆ యొక్క కుమారులను చూసి పలికింది. ఆ యొక్క వాక్యాన్నే నేడు మనం కూడా క్రీస్తుకు ఉపయోగిస్తూ ఉన్నాము. అంటే ఎంతగా తృణీకరించబడినటువంటి దావీదు ఒక ఉన్నత స్థాయికి చేరాడో మనము అర్థం చేసుకోగలం. అయితే దావీదు మహారాజుని దేవుడు ఎన్నుకోవడానికి ఉన్న కొన్ని కారణాలను మనం ఇక్కడ ఖచ్చితంగా తెలుసుకోవాలి. అవి ఏంటి అంటే, మొట్టమొదటగా దావీదు మహారాజు, ఇదిగో నేను నీ దాసుడను, అదేవిధంగా నేను నీ యొక్క దాసురాలు కుమారుడను అని దేవునితో పలకడం మనము చూస్తూ ఉన్నాము.
ఎందుకు ఆ మాట చెప్పాడు అంటే, నుజావేతు కూడా దైవభక్తి కలిగినటువంటి స్త్రీ. ఆమె నుండి నేర్చుకున్నటువంటి ఆ యొక్క దైవభక్తిని దావీదు మహారాజు అరణ్యంలో ఉన్నప్పుడు దానిని కొనసాగించాడు. తర్వాత దేవునిలో ఆయన లీనమవ్వడానికి ప్రయత్నించాడు. ఆ విధంగా ఉన్నప్పుడు ఎన్నో అడ్డంకులను ఆ యొక్క సోదరులు కలిగిస్తూ ఉన్నప్పటికీ కూడా ఆ సోదరుల పట్ల ఎటువంటి ద్వేషభావం కలిగించుకోకుండా ప్రతి పరిస్థితిని కూడా దేవునికి విన్నవించుకోవడానికి ప్రయత్నించేవాడు. అందువల్లనే దేవుడు ఆయనని చాలా ఇష్టపడ్డాడు. ఇష్టపడిన తరువాత ఈ విధంగా ఒక రాజుగా చేయడానికి దేవుడు ఇష్టపడ్డాడు. అయితే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం కూడా కొన్ని సత్యాలను బయటికి చెప్పలేకపోవచ్చు, కొన్ని చేసినటువంటి తప్పులను మనము అందరి ఎదుట ఒప్పుకోలేకపోవచ్చు, కానీ దేవుని ఎదుట మాత్రమే ఒప్పుకునేటువంటి కొన్ని తప్పులు ఉండి ఉండవచ్చు. అయితే మనం గుర్తించవలసింది ఏమిటి అంటే, దేవుడు కేవలం మనం చేస్తున్నటువంటి తప్పులను మాత్రమే చూస్తాడు అనుకోవడం కాదు, కానీ దేవుడు మన హృదయాన్ని చూస్తున్నాడు. ఆ హృదయం ఎంతవరకు మంచిని చేయడానికి కోరుతూ ఉంది, ఎంతవరకు చెడుని చేయడానికి కోరుతూ ఉంది అనేది మనము గ్రహించాలి. నాడు యెషయా చేసింది తప్పే అయినప్పటికీ దేవుడు ఆయన్ని సన్హెడ్రిన్ సభలో ఒక నాయకునిగా కొనసాగనించాడు. ఎందుకు అంటే ఆయన భార్య అనేటువంటి విషయం ఆమెను విడిచిపెట్టలేదు. సో ఆమెను విడిచిపెట్టలేదు కాబట్టి దేవుడు కూడా అతనిలో ఉన్నటువంటి ఆ యొక్క మంచిని గుర్తించాడు. ఆమెని పూర్తిగా వదిలివేయకుండా ఒక పని మనిషిగా తన దగ్గరే ఉంచుకుంటూ తనని పోషిస్తూ తర్వాత వచ్చినటువంటి దావీదును కూడా అనేక సార్లు ఆ యొక్క సోదరుల ద్వారా ఎదురైనటువంటి అడ్డంకుల నుంచి కాపాడాడు. కాబట్టి ఆ యొక్క యెషయాకి ఆ యొక్క స్థానాన్ని దేవుడు అనుగ్రహించు. అదేవిధంగా దావీదు మహారాజుని ఒక గొప్ప రాజుగా ఈరోజు చరిత్ర గుర్తుపెట్టుకోవడానికి ఆయన అనుభవించినటువంటి 30 సంవత్సరాల హృదయ గాయాలతో నిండి ఆ యొక్క అడవిలో, అరణ్యములో, క్రూర మృగాల మధ్య, చెట్ల మధ్య, గొర్రెల మధ్య బ్రతికాడు అనేటువంటి వాస్తవ పరిస్థితిని మనం గుర్తించాలి. అదేవిధంగా ఈనాడు మనం ఎన్నో కష్టాలు గుండా, బాధలు గుండా మనం ఈరోజు నడుస్తూ ఉండి ఉండవచ్చు. అయితే ఈ కష్టాలు బాధల తర్వాత మనకు కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థితి ఉన్నది అనేటువంటి ఒక విషయాన్ని మనము మర్చిపోతూ ఉన్నాము. ఆ విషయాన్ని మనం మర్చిపోకుండా దేవునితో పాటుగా నడవడానికి ప్రయత్నించినప్పుడు ఖచ్చితంగా దేవుడు మన యొక్క ప్రార్థనను ఆలకిస్తాడు. ఈ యొక్క సందేశాన్ని విన్న తరువాత మరిన్ని సందేశాలు ఇలాంటివి మీరు వినాలి అనుకుంటే కింద కనిపిస్తూ ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ను ప్రెస్ చేయండి. దాని ద్వారా మీరు నేను తర్వాత అప్లోడ్ చేసేటువంటి వీడియోలు కూడా త్వరగా పొందవచ్చు. తలలో ఉంచండి, ఒక క్షణం ప్రార్థించుదాం.
పరిశుద్ధుడైన దేవ, గొప్ప తండ్రి, ఈ యొక్క సమయంలో ప్రభువా దావీదు మహారాజు యొక్క జన్మ రహస్యాన్ని, బాల్యాన్ని ప్రభువా మేము గుర్తు చేసుకున్నట్టుగా నువ్వు ఇచ్చినటువంటి యొక్క గొప్ప అవకాశం బట్టి నీ కృతజ్ఞతలు తండ్రి. ఇదిగో తండ్రి, ఆయన 30 సంవత్సరాలు ఆయన బాల్యమంతా ప్రభువా ఎన్నో కష్టాలు, ఇరుకు ఇబ్బందుల మధ్య ఆయన యొక్క తన యొక్క జీవితాన్ని గడిపాడు. తన తండ్రి ధనవంతుడైనప్పటికీ, సన్హెడ్రిన్ సభ నాయకుడైనప్పటికీ కూడా ఆ యొక్క అధికారాన్ని ఆశించకుండా, తన సోదరులను ఎదిరించకుండా, తన తల్లి మాట కాదనలేక అడవిలోకి వెళ్ళి జీవించినటువంటి ఆ యొక్క విధానాన్ని ప్రభువా మేము గుర్తుంచుకుంటున్నాము. మేము కూడా ప్రభువా పరిస్థితులకు అనుగుణంగా మమ్మల్ని మేము సర్దుబాటు చేసుకొని తర్వాత మీరు అందించబోతున్నటువంటి గొప్ప భాగ్యాలను అందుకునేటువంటి భాగ్యాన్ని మాకు దయచేయమని ఈ కొద్ది విన్నపములను మా ప్రభువును మీ ప్రియకుమారుడు.